దైవ పిల్లలు దేవుని వాక్యానికి సున్నితంగా లోబడతారు. లోబడలేని వారు ఏం చేస్తారు? ఇక్కడ వాక్యం చెప్పిన సేవకులను కూడా ఇంటికాడ కూర్చుని ఏం చేస్తారు? వీళ్ళు కామెంట్లు చేసి సనుక్కుంటారు. జాగ్రత్త, సనిగావా చస్తాం. ఏం చెప్పడం లేదు. ఇశ్రాయేలు ప్రజలు మోషే మీద ఏం చేశారంట? మాట్లాడారు. ఏం చేశారు? మోషే మీద సనగడం ప్రారంభించారంట. ఏ, నీతోనే దేవుడు మాట్లాడతాడా? మాతో మాట్లాడ్డా? నువ్వు చెప్తేనే నువ్వే వెళ్ళి దేవుడు చూడగలుగుతావా? మేము చూడలేమా? నీ మాట మేము వినాలా అని అందరూ మోషే మీద సనిగితే భూమికి కోపం వచ్చి, పరలోకంలో దేవుని కోపం వచ్చి భూమిని నెరవేరిస్తేనంట సనిగిన వారందరూ భూమి నెర తెరిచి మింగేసింది. జాగ్రత్త, సనుగుతున్నారేమో వాక్యం చెప్పిన తర్వాత. ఒకవేళ ఏదైనా మీకు అర్థం కాకపోతే డైరెక్ట్గా వచ్చి ఎవరిని అడగాలి? మీరు సనుక్కుంటూ వెళ్ళారంటే చాలా ప్రమాదం మీకు.